హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో ఉగాది స్పెషల్ రెసిపీ ఎంతో కమ్మగా ఉండే మృదువైన నేతి bobbatlu ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. వీటిని భక్షాలని, పోలేలని కూడా పిలుస్తారు. ఈ bobbatlu పూరీల్లాగా పొంగుతూ చాలా మృదువుగా ఉండి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ bobbatlu 3-4 రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఫేవరెట్ రెసిపీ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ traditional sweet recipe bobbatlu recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ bobbatlu ప్రిపేర్ చేయడం కోసం వెడల్పాటి గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. మైదా పిండి వద్దనుకుంటే మొత్తం గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఎనీ ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత పిండిని ఒకసారి అంతా బాగా కలిపి ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు పిండిని కలుపుకోవాలి. పసుపు కూడా ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. జస్ట్ కలర్ కోసం మాత్రమే యూజ్ చేస్తున్నాము. పిండిని బాగా కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిండి తడి ఆరిపోకుండా, అంటే డ్రై అవ్వకుండా ఉండటానికి రెండు వైపులా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి బాగా ఈ విధంగా పిండికి పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి. పిండి ఎంత బాగా నానితే bobbatlu అంత మృదువుగా వస్తాయి. పిండి నానేలోపు పూర్ణంని ప్రిపేర్ చేసుకుందాము. పూర్ణం కోసం ఇక్కడ చూపిస్తున్న కప్పుతోటి 1.5 కప్పు శనగపప్పు తీసుకున్నానండి. శనగపప్పుని నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసి ఒక గంట సేపు నాననివ్వాలి. ఈ విధంగా శనగపప్పు చక్కగా నానిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఇందులోకి ఏ కప్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల వాటర్ పోసి, లేదా శనగపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 to 3 whistles వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. శనగపప్పు ఉడికేలోపు మిక్సర్ జార్లోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 5-6 ఇలాచి, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ సొంటి పొడి, లేకపోతే సొంటి వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఈ పౌడర్ వేయటం వలన bobbatlu చాలా టేస్టీగా ఉంటాయి అండ్ అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు శనగపప్పు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో ఎక్స్ట్రా వాటర్ అన్నింటినీ వంపేసుకొని ఇందులోకి 1.5 కప్పు శనగపప్పుకి 1.5 కప్పు బెల్లం వేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రాగా కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. అంటే కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా 2 సార్లుగా వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పూర్ణంని ఏదైనా ఒక మందపాటి కడాయిలోకి కానీ లేదా గిన్నెలోకి కానీ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి మీడియం ఫ్లేమ్లో ఇది బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. పూర్ణం ఈ విధంగా కొద్దిగా గట్టిపడిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పూర్ణం బాగా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయికి ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసామంటే తొందరగా చల్లారిపోతుంది అనమాట.
ఇక్కడ మీకు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పూర్ణం ఈ విధంగా ఇంకొంచెం గట్టి పడుతుంది. చేతికి కొద్దిగా నెయ్యిని రాసేసుకొని పూర్ణం అంతా దగ్గరగా చేసుకొని కావలసిన సైజులో ముద్దలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పూర్ణం మొత్తాన్ని ఉండలుగా చేసిన తర్వాత ఇవి తడి ఆరిపోకుండా అంటే డ్రై అవ్వకుండా ఉండటానికి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందే కలిపి ఉంచుకున్న పిండిని చూద్దాము. పిండి కూడా చాలా చక్కగా నానిపోయిందండి, సాఫ్ట్గా కూడా ఉంటుంది. పిండిని కూడా ఎంత బాగా ఎక్కువసేపు మర్దన చేసుకుంటూ కలుపుకుంటే bobbatlu కూడా అంత మృదువుగా వస్తాయి. ఈ పిండిని ఒక 5 నిమిషాల పాటు బాగా మర్దన చేస్తూ కలిపిన తర్వాత పూర్ణంని ఏ సైజులో అయితే ఉండలుగా చేసుకున్నామో అదే సైజులో పిండిని కూడా తీసుకొని ఈ విధంగా ఉండల్లాగా చేసుకోవాలి. మిగతా పిండి తడి ఆరిపోకుండా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక పాలిథిన్ కవర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకుని ఆయిల్ అప్లై చేసి మనం తీసుకున్న చపాతీ పిండి ముద్దని ఈ విధంగా కొంచెం పూరీలాగా ప్రెస్ చేసుకోండి. కొంచెం వెడల్పుగా ప్రెస్ చేసుకొని పూర్ణంని పెట్టేసుకొని పూర్ణం ఎక్కడ బయటికి రాకుండా ఈ విధంగా చక్కగా క్లోజ్ చేసుకోండి. చపాతీ పిండి ముద్దని కొంచెం వెడల్పుగా పూరీలాగా పూరీ సైజులో వచ్చేట్టు ప్రెస్ చేసుకున్నామంటే ఈ విధంగా ఈజీగా క్లోజ్ చేసుకోవచ్చు. అంటే పూర్ణం బయటికి రాకుండా క్లోజ్ చేసుకోవచ్చు. ఒకవేళ పిండి ఏదైనా ఎక్స్ట్రాగా అనిపిస్తే ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఈ ఎక్స్ట్రా పిండి కూడా డ్రై అవ్వకుండా గిన్నెలోకి వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పిండి ముద్దని ఈ విధంగా ఒకసారి బాగా చేతితోటి రౌండ్గా బాల్లాగా చేసుకున్న తర్వాత రెండు వైపులా లైట్గా ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక పాలిథిన్ కవర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకుని ఆయిల్ అప్లై చేసి ఈ పిండి ముద్ద పైన పెట్టేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో ప్రెస్ చేసేటప్పుడు కొంచెం లైట్గా గట్టిగా ప్రెస్ చేసుకోండి. అది అంచుల వెంబడైతే కొంచెం స్లోగా ప్రెస్ చేసుకుంటే పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది. అలాగే ఈ bobbatlu ఒక చోట మందంగా ఒక చోట పలుచగా ప్రిపేర్ చేసుకుంటే అసలు పొంగవండి. కాబట్టి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా, అసలు పూర్ణం బయటికి రాకుండా చాలా చక్కగా వచ్చింది. ఇదే విధంగా మిగతావన్నీ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే వీటిని పలుచగా కావాలంటే పలుచగా లేదా మందంగా కావాలనుకుంటే మందంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడం కోసం ప్యాన్ని బాగా హీట్ చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత బొబ్బట్టును వేసుకొని రెండు వైపులా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక అర నిమిషం తర్వాత ఈ విధంగా పొంగడం స్టార్ట్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో కదా. మనం చేసిన bobbatlu ఈ విధంగా పొంగుతూ సాఫ్ట్ గా ఉన్నాయి అంటే మనం ప్రిపేర్ చేసుకున్న పిండి కానివ్వండి, అలాగే పూర్ణం కానివ్వండి, పర్ఫెక్ట్ గా ప్రిపేర్ చేసుకున్నామని అర్థము. కాబట్టి పిండిని బాగా మర్దన చేసుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. అలాగే వీటిని మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్ లో ఉండేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే చాలా చక్కగా పొంగుతాయి. అలాగే పూర్ణంని మరీ లూజ్ గా కాకుండా కొంచెం గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ bobbatlu 3-4 రోజుల పాటు చాలా ఫ్రెష్ గా ఉంటాయండి. అలాగే అసలు గట్టి పడకుండా చాలా మృదువుగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీటిని ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా బొబ్బట్లన్నింటినీ ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే ఉగాది స్పెషల్ రెసిపీ నేతి bobbatlu రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.